పదో తారీఖున వైకుంఠ ఏకాదశి అని అందరికీ తెలుసు లక్షల మంది జనాభా ఇక్కడికి వస్తారు ఉన్న సంగతి అందరికీ తెలుసు మరి లక్షల మంది జనాభా వస్తారు అని అందరికీ తెలిసి ఉన్నా కూడా ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానంలో టికెట్లు ఇచ్చే కౌంటర్ల దగ్గర ఎందుకు మీరు సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఫోటో పాటించలేదని అడుగుతా ఉన్నా కారణం ఇక్కడ ఉన్న టీటీడీ అధికారుల దగ్గర నుంచి టీటీడీ చైర్మన్ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర వరకు అందరూ కూడా దీంట్లో భాగస్వాములే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు పదో తారీఖున వైకుంఠ ఏకాదశి అని చెప్పి ఆయన ప్రోగ్రామ్ కుటుంబంలో కట్టుకుంటాడు ఆరో తారీఖు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు పోతాడు ఎనిమిదో తారీఖు దాకా తను ఇక్కడే ఉంటాడు ఆయన కుటుంబంలో ఉన్నాడు అని చెప్పి మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ ఈ జిల్లానే కాకుండా అందరూ కూడా చంద్రబాబు నాయుడు దాన్ని ప్రసంగం చేసుకునే దానికోసం కొనుక్కుపోతారు ఆరో తారీఖు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దాకా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే ఉంటారు చంద్రబాబు నాయుడు గారు మధ్యాహ్నం ఎనిమిదో తేదీ ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దానికి ఇక్కడ నుంచి బయలుదేరిపోతాడు ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు టికెట్ ఇచ్చే కార్యక్రమం జరిగేటప్పుడు ఈ ఘటన జరుగుతుంది నిజంగా పోలీసులందరూ కూడా చేయాల్సింది ఏమిటి ల లక్షల మంది వస్తారు అని తెలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పర్యటన కూడా అటువైపున వంతు కుటుంబంలో ఉంది అని తెలిసినప్పుడు ప్రత్యాన్మయ అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా ఎలాంటి ప్రత్యాన్మయ అరేంజ్మెంట్స్ చేసుకోలేదు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో నిమగ్నమయ్యారు ఎనిమిదో తారీఖు ఇప్పుడు మధ్యాహ్నం దాకా ఇక్కడే ఉంటాడు ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిదిన్నరకు ఘటనలు జరిగాయి ఎందుకు ఈ ఘటనలు జరిగాయి అంటే ప్రోటోకాల్ ఎక్కడా కూడా లేదు అందరినీ కూడా నేను ఇక్కడికి వెళ్ళి అడిగితే పద్మావతి పార్క్ ఒక సెంటర్ పద్మావతి పార్క్ ఎదురుగా ఒక సెంటర్ ఏం సెంటర్ బైరాగి పట్నం కౌంటర్ బైరాగి పట్టణి బైరాగి పట్టణి కౌంటర్ ఎదురుగా పార్కులో తొమ్మిది గంటల నుంచి మనుషులు అక్కడే క్యాంప్ చేయించారు మనుషులందరినీ కూడా అక్కడే పార్క్ చేయించారు ఎనిమిది నెలలకు రాత్రి పార్క్ గేట్లు తెరిచారు కౌంటర్ లైన్ లో నిలబడండి అని చెప్పి గేట్లు తెరిచారు వెంటనే అందరూ పరిగెత్తుకుంటూ పోవడం తొప్పి జరిగింది చీకటిలో ఆ పార్కు లో పెట్టిన వాళ్ళకి ఏదైనా ఇచ్చారా కొన్ని మిగిలిన కౌంటర్లలో పెట్టిన పెట్టిన వాళ్ళకి ఏమైనా ఇచ్చారా వాళ్ళను ఎందుకు మొట్టమొదటి గంట నుంచి వాళ్ళు అక్కడికి చేరుకునేటప్పటి నుంచి వాళ్ళ లైన్లలో ఎందుకు పెట్టలేదు ఎందుకు అక్కడ సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ ఇవ్వలేదు అక్కడ ఉన్న వాళ్ళ లైన్లో మొదటి నుంచి పెట్టడం మొదలు పెట్టి ఉంటే అన్ని సెంటర్లలో కూడా పెట్టి ఉన్నది ఈ ఘటన జరిగి ఉండేది కాదు ఎక్కడా కూడా అలా చేయాల అందరినీ కూడా ఒకే అందరినీ కూడా వీళ్ళందరూ ఆయా సెంటర్లలో లైన్లలో పెట్టేదానికి ఎవరు కూడా పోలీసులు లేకపోవడము పోలీసులు గ్రూప్ పార్టీస్ లేకపోవడము పోలీసులు లేకపోవడము ఎవరు కూడా లైన్లలో నిలబెట్టలేదు అందరినీ కూడా ఒక గ్రూప్ చేసి ఒక చోట ఆ కౌంటర్ ఎదురుందన్న కౌంటర్ పక్కన అందరినీ పెట్టి ఆ తర్వాత అందరినీ కూడా ఖాయానికి ఇచ్చిపెట్టే కార్యక్రమం చేశారు దీనివల్ల ఈ ఘటనలు జరిగాయి ఇదే పోలీసులు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎంత దిక్కుబాలు అబద్దాలు ఆడుతా ఉన్నారు అనంటే ఇదేదో ఒకే ఒక చోట జరిగింది అది కూడా తప్పే విష్ణు నివాసం వీళ్ళు ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ కాపీలు వీళ్ళు ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ కాపీలో విష్ణు నివాసం దగ్గర ఒకరు చనిపోయే ఒకరు చనిపోయిన ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది బైరెడ్డి బైరాడి పట్టడిలో ఐదు మంది చనిపోయినట్టు మరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది ఇక్కడ చూస్తే ఇక్కడ పోయి చూస్తే వచ్చిన వాళ్ళు రకరకాల అన్ని ప్రాంతాల నుంచి రకరకాల కౌంటర్లు ఎక్కడెక్కడ ఉన్న అన్ని కౌంటర్ల నుంచి వచ్చిన మనుషులు కొద్ది సినికు ఉన్న మనుషులు ఇక్కడ కనిపిస్తారు కారణం ఏమిటి టీడీలో ఒక టీటీడీ అనే ఒక వ్యవస్థ ఇంత ఇంపార్టెంట్ రోజున వైకుంఠ ఏకాదశి రోజున ఇన్ని లక్షల మంది వస్తారు అనే సంగతి తెలిసి ఇంత దారుణమైన అరేంజ్మెంట్ చేయడం జరిగింది దీంట్లో బాధ్యులు ఒక టీటీడీ ఒకడే కాదు టీటీడీ ఎంటైర్ ఎస్పీ పోలీస్ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఎంటైర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా వీటిలో భాగస్వామ్యే ఇన్క్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు ఇన్క్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు